అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఇప్పుడు మనకు నవరాత్రుల్లో వచ్చిన ఈ శుక్రవారం, అందులో పంచమి తిథి కూడా కలిసి ఉండటం ఒక విశేషం. ఈ రోజున మనం చేయవలసిన ఒక పసుపుతో పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం చేసినప్పుడు మనకు సౌభాగ్యం అలాగే ధనం ఏనికి కొరవ లేకుండా ఆ వారాహ్యమ్మ అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఇక ఏం చేయాలి, ఎలా చేయాలి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ పంచమి తిథి ఈ శుక్రవారం ఉదయం వరకు ఉందండి. అదేవిధంగా మనకు నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం చాలా విశేషం. ఈ యొక్క రోజున ఒక పిడికెడు పసుపుతో ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసినప్పుడు మీకు డబ్బుకు కానీ సౌభాగ్యానికి దేనికి కూడా లోటు లేకుండా ఉంటుంది. ఈ పరిహారం సాయంత్రమే చేయాలా పొద్దున్నే చేయాలనేది ఏం కాదండి, మీకు ఎప్పుడు వీలైతే ఉంటే అప్పుడు చేసుకోవచ్చు. ఒకవేళ ఈ పరిహారం మీరు చేయటానికి మీరు ఆఫీస్కి వెళ్ళున్నా కూడా దానికి కూడా మీకు ఆల్టర్నేట్ ఏముంది అని చెప్పి కూడా చెప్పుకుందాం. ఇక ఈ యొక్క పరిహారానికి మనకు కావాల్సింది ఒక పిడికెడు పసుపు. ఈ పసుపు అనేది మీరు పూజ మనం పూజకి వాడతాం కదా పచ్చి పసుపు, ఆ పసుపు అయినా పర్లేదండి. లేదు అంటే మనం కూరల్లో వాడుకునే పసుపు అయినా పర్వాలేదు. ఏదైనా కూడా మనకు మంగళకరమైన ఒక వస్తువు పసుపు కాబట్టి ఆ యొక్క వస్తువుని తీసుకుంటే సరిపోతుంది. ఒక ప్లేట్లో అనేది ఈ యొక్క పసుపును అనేది పిడికెడు పసుపు అనేది తీసుకోండి. వీటి దీంట్లో కొంచెం జవ్వాదు కానీ పచ్చకర్పూరం కానీ పన్నీర్ కానీ వేసి ఒక చిన్న ముద్దలాగా మనం వినాయకుడిని పడతాం కదా పసుపు వినాయకుడిని, అలాగా ముద్దగా అనేది పట్టి ఒక కుంకుమ అనేది కుంకుమ బొట్టు అనేది పెట్టేసి ఈ యొక్క ముద్దనొచ్చి మీరు ఒక తమలపాకు మీద పెట్టండి. ఆ తమలపాకు కింద ఐదు రూపాయలు అనేది పెట్టండి. ఎందువల్లంటే మనకు పంచమి తిథి అనేది పంచమి తిథిలో చేస్తున్నాం కాబట్టి ఐదు అనే ఒక సంఖ్యకి చాలా పవర్ ఎక్కువ. ఇప్పుడు మనం ఈ వినాయకుడు పసుపు వినాయకుడు లాగా పట్టినాం కదా, ఇది మనం వారాహి అమ్మగా భావించాలి. ఈ వారాహి అమ్మని పసుపు వారాహి అమ్మని వా మీరు మీ పూజ గదిలో అనేది పెట్టి యథావిధిగా మీరు పూజ ఎలా చేస్తారో అలా చేయండి. ఈ పసుపు విన పసుపు వారాహి అమ్మ ముందు వజ్రఘోషం అనే ఒక మంత్రం అనేది చెప్పుకుంటూ మీరు వారాహి ముద్ర అనేది వేయండి. వారాహి ముద్ర అనేది చాలామందికి తెలిసే ఉంటుందండి. మీ యొక్క కుడి బొటన వేలు అలాగే ఎడమ చేతి చూపుడు వేలు రెండు చేర్చిపెట్టి మిగతా వేళ్ళు మడవటం అన్నమాట. ఇలాగా మనం వారాహి ముద్ర వేసి ఒక కనీసం ఇరవై ఏడు సార్లైనా సరే వజ్రఘోషం అనే ఒక మంత్రాన్ని చెప్పుకోండి. చాలా పవర్ఫుల్ అయిన ఒక మంత్రం వజ్రఘోషం. ఈ వజ్రఘోషం అనే ఒక మంత్రం మీరు చెప్పుకుంటూ ఈ వారాహి ముద్ర వేసినప్పుడు మీ ఎలాంటి సమస్యలైనా తీరిపోతాయి, ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయి, మీకంతా కూడా మంచిగా ఉంటుంది. అందులో మీరు మీ చేతులతో తయారు చేసిన ఈ పసుపు వారాహి అమ్మ ముందు ఈ వారాహి ముద్ర వేసి అలాగే మీరు వచ్చి ఆ యొక్క వజ్రఘోషం అనే మంత్రం చదువుకున్నప్పుడు దానికి అతీతమైన ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇది ఎన్ని రోజులు ఉండాలండి ఈ పసుపు వారాహి అమ్మ మన పూజ రూములు అంటే కనీసం ఒక ఐదు రోజులైనా ఉండాలి. అంటే నెక్స్ట్ బుధవారం వరకు, శుక్రవారం పెడితే బుధవారం వరకు కూడా ఈ యొక్క పసుపు వారాహి అమ్మ మన పూజ గదిలో ఉండొచ్చు. రోజు దీపం పెట్టుకునేటప్పుడు ఆ పసుపు వారాహి అమ్మ కూడా మనం కడ్డీలు, కర్పూరం, సాంబ్రాణి ధూపం అనేది చూపించవచ్చు. ప్రతిరోజు కూడా మీరు స్నానం చేసి దండం పెట్టుకునేటప్పుడు ఇదే విధంగా వారాహి ముద్ర అనేది వేసి వజ్రఘోషం అనే మంత్రాన్ని చెప్పుకోండి ఇరవై ఏడు సార్లు. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఫైవ్ డేస్ తర్వాత అంటే బుధవారం రోజు ఈ యొక్క పసుపు వారాహి మన వాటర్లో కలిపి మీ ఇల్లంతా చల్లుకోవటం, వాహనాల మీద చల్లుకోవటం, మీ యొక్క రూముల్లో అన్నిట్లో మనుషులందరి మీద కూడా చల్లుకోవటం అనేది చేసుకోండి. ఈ ఐదు రూపాయల కాయిన్ మాత్రం మీ యొక్క బీరువాలోనో లేదా గల్లాపెట్టలోనో మీ యొక్క వ్యాలెట్, పర్సు దేంట్లో అయినా సరే వేసి పెట్టుకోండి. కనీసం ఫార్టీ ఎయిట్ డేస్ అది మీ బీరువాలో పర్సులో ఉన్నప్పుడు విపరీతమైన ధన యోగం అనేది కలుగుతుందన్నమాట. తప్పకుండా ప్రయత్నించి చూడండి, అంతా మంచిగా జరుగుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి. దాస.